హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to DManasa Cooking. ఇవాల్టి సండే స్పెషల్ రెసిపీ వచ్చేసి ఎంతో టేస్టీగా సింపుల్గా చేసుకునే చికెన్ కర్రీ విత్ బగారా రైస్ అండి. ఎలాంటి ఫెస్టివల్స్ అయినా సండేస్ అయినా ఇలా ట్రై చేయండి, ఆహా అద్భుతం అనాల్సిందే. అలాంటి స్పెషల్ రెసిపీ ఎలా చేయాలో వీడియోలో చూద్దాం. ముందుగా 1 కేజీ చికెన్ని తీసుకొని ఉప్పు నిమ్మరసం వేసి శుభ్రంగా కడిగి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, పావు టీ స్పూన్ పసుపు, 2 స్పూన్స్ కారం, రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా పొడి వేసుకొని చికెన్ ముక్కకు పట్టే విధంగా మంచిగా కలుపుకొని 10 to 15 minutes పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టి నూనె పోసి నూనె వేడెక్కనివ్వాలి. నూనె వేడైపోయిందండి. ఇందులో బగారా ఆకు, చెక్క, లవంగాలు, 2 ఇలాచి వేసి ఇందులోనే కొద్దిగా సాజీరా వేసి వేగనివ్వాలి. ఇవి వేగిపోయాయండి. ఇప్పుడు ఇందులో పొడువుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసి ఒకసారి కలుపుకొని ఇందులోనే పావు టీ స్పూన్ ఉప్పు వేసి కలుపుకోవాలి. ఉప్పు వేయడం ద్వారా ఉల్లిపాయ ముక్కలు తొందరగా వేగిపోతాయండి. ఉల్లిపాయ ముక్కలు వేగిపోయాయండి. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇది వేగాక ఇందులో కొద్దిగా కొత్తిమీర, పుదీనా వేసి కలుపుకొని ఇందులోనే సన్నగా కట్ చేసి పెట్టుకున్న 2 టమాటాలను వేసి ఒకసారి కలుపుకొని ఇప్పుడు ఇందులో ముందుగానే మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ వేసుకొని మొత్తం కలిసేదాకా కలుపుకోవాలి. స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టి 2-3 నిమిషాలు కలుపుతూ వేగనివ్వాలండి. ఇలా కలపడం ద్వారా చికెన్ ముక్క గట్టిపడి మంచి టేస్టీగా వస్తుంది. మీరు మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, మాకు సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. ఇలా కలుపుకున్నాక చికెన్ ముక్క కలర్ కొద్దిగా మారింది చూడండి. ఇప్పుడు మూత పెట్టుకొని 10 to 15 minutes మగ్గనించుకోవాలి. ఈలోపు బగారా రైస్ కోసం మరోవైపు స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టి నూనె పోసి, నూనె వేడయ్యాక ఇందులో చెక్క, లవంగాలు, ఇలాచి, కొద్దిగా సాజీర వేసి ఇందులోనే బగారా ఆకు వేసి వేగనివ్వాలి. ఇది వేగిపోయిందండి. ఇందులో పొడవుగా కట్ చేసి పెట్టుకున్న 2 ఉల్లిపాయ ముక్కలను వేసి ఒకసారి కలిపి వేగనివ్వాలి. ఉల్లిపాయ ముక్కలు వేగిపోయాయండి. ఇందులో 2 స్పూన్స్ పచ్చి బఠానీ వేసి పచ్చిదనం పోయేదాకా కలుపుతూ వేగనివ్వాలి. బఠానీలు వేగిపోయాయండి. ఇందులో కొద్దిగా పుదీనా, కొత్తిమీర వేసి కలుపుకోవాలి. పుదీనా కొత్తిమీర వేగిపోయాక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అల్లం వెల్లుల్లి పచ్చిదనం పోయేదాకా కలుపుతూ వేగనివ్వాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిపోయింది కదండి. ఇప్పుడు ఇందులో ముందుగానే శుభ్రంగా కడిగి నానబెట్టి పెట్టుకున్న బియ్యాన్ని వేసుకొని ఒక నిమిషం పాటు కలుపుతూ వేగనివ్వాలి. ఇప్పుడు నేను ఇక్కడ 2 గ్లాసుల బియ్యం తీసుకున్నానండి. 2 గ్లాసుల బియ్యానికి 4 గ్లాసుల నీళ్లు పోసుకొని కలుపుకోవాలి. 2 గ్లాసుల బియ్యానికి 4 గ్లాసులు పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టి అన్నాన్ని ఉడికించుకోవాలి. ఈలోపు చికెన్ చూద్దామండి. చికెన్ కూడా మగ్గిపోయిందండి. ఒకసారి కలుపుకొని మరొక 10 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి. 10 నిమిషాల తర్వాత చికెన్ చక్కగా ఉడికిపోయిందండి. ఇప్పుడు ఇందులో గ్రేవీకి సరిపడా నీళ్ళను పోసుకొని ఒకసారి కలుపుకొని మరో 10 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకుందాం. ఇప్పుడు బగారా రైస్ మూత తీసి చూద్దామండి. కొద్దిగా నీరు ఉంది కదండి. మరొక 5 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి అన్నాన్ని.
ఇప్పుడు మూత తీసి చూద్దామండి. పర్ఫెక్ట్గా బగారా రైస్ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులో కొద్దిగా పుదీనా కొత్తిమీర చల్లుకొని మరో 2 నిమిషాలు మూత పెట్టుకుంటే పుదీనా కొత్తిమీర బగారా రైస్కి ఫ్లేవర్ పట్టి మంచి టేస్టీగా వస్తుందండి. మూత తీసి చూద్దాం. అంతేనండి, ఎంతో టేస్టీగా సింపుల్గా బగారా రైస్ రెడీ అయిపోయింది. ఇది పక్కన పెట్టి ఇప్పుడు చికెన్ని చూద్దామండి. చికెన్ కూడా పర్ఫెక్ట్గా ఉడికిపోయిందండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా పొడి, సన్నగా కట్ చేసి పెట్టుకున్న పుదీనా కొత్తిమీర వేసుకొని ఒకసారి కలిపి మసాలాలు మగ్గడం కోసం మరొక 2 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. మంచి టేస్టీగా ఫ్లేవర్తో చికెన్ కర్రీ రెడీ అయిపోయిందండి. ఆయిల్ పైకి వచ్చింది చూడండి, మంచి గ్రేవీగా కనిపిస్తుంది. ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా సింపుల్గా ఎలాంటి ఫెస్టివల్స్ అయినా సండేస్ అయినా ఇలా ట్రై చేయండి, చాలా సూపర్గా ఉంటుంది. మీరు ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసి చెప్పండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి ఈ బగారా రైస్ చికెన్ కర్రీని షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.